సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో సిపిఐ జిల్లా లీడర్ కుమ్మరి హక్కుల పోరాట రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ చిలివేరు అంజయ్యతో TV999 జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు గురించి ముఖాముఖి చర్చలో.
TV999 జర్నలిస్ట్ కొత్త బాలరాజ్ గౌడ్, ఉమ్మడి నల్గొండ జిల్లా భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా నాయకులు, సామాజిక సేవా నేత, కుమ్మరి హక్కుల పోరాట వ్యవస్థాపక అధ్యక్షులు చిల్వేరు అంజయ్య గారిచే ఎన్నికల గురించి విశ్లేషణ అడగడం కోసం వచ్చాము. సార్ అంజయ్య సార్, ఇప్పుడు అసెంబ్లీ అది ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎంపీ ఎలక్షన్లల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు మీ సిపిఐ వాళ్ళు. అయితే అది గతంలో మీరు సురవరం సుధాకర్ రెడ్డి కానీ, బొమ్మగోని ధర్మభిక్షమే కానీ వరుసగా విజయాలు సాధించుకుంటూ వచ్చారు. అయితే ఈసారి మీరు కాంగ్రెస్కు సపోర్ట్ చేయడం కారణం ఏంది? మీరు మీ పార్టీ నుండి ఏ అభ్యర్థినన్నా నిలబెట్టకపోవడం కారణం ఏంది? సిపిఎం వాళ్ళు మాత్రం నిలబెట్టిరు, మీరు నిలబెట్టకపోవడం కారణం ఏందో మీరు చెప్పండి సార్.
TV999 జర్నలిస్టుకు ఉద్యమ అభినందనలు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్కు మద్దతు ఎందుకు ఇస్తున్నామంటే, మతోన్మాద బీజేపీని ఓడించడం కోసం. మతోన్మాద బీజేపీ ఒకవేళ కేంద్రంలో వచ్చినట్లయితే ఈ భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తారనేటువంటి ఉద్దేశంతో, దానికి తోడు భారతదేశం అనేది ఒక సెక్యులర్ దేశం, ఒక లౌకికవాద దేశం. ఈ దేశాన్ని మతం రంగు పూసి మరి ఈరోజు మతోన్మాద దేశంగా తయారు చేయడానికి బీజేపీ పూనుకున్నది. దానికి బలమైన శక్తి ఎవరు అని చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ ఏదైతే మార్క్సిస్ట్ పార్టీ సిపిఐఎం పార్టీ ఉందో ఆ సిపిఐఎం పార్టీ కూడా ఈ రాష్ట్రంలో ఒప్పందం ఉన్నది, ఈ రాష్ట్రంలో ఒప్పందాలతోనే ఉన్నది.
కాంబినేషన్
కేవలం భువనగిరి ప్రాంతాన్ని ఒకటే, భువనగిరి పార్లమెంటు అసెంబ్లీని ఒకటే మినహాయింపు చేసి మిగతా దాంట్లో అంతా సిపిఎం వాళ్ళ మద్దతు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. దాని ఉద్దేశం ఏంటిది మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నాము అని చెప్పనంటే, కాంగ్రెసు భారతదేశంలో ఏదైతే కూటమి ఉన్నదో ఈ కూటమిలో భాగస్థులం మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా భాగస్థులం ఉన్నాం. దానికి తోడు సెక్యులర్ వాదాన్ని, సోషలిస్టు వాదాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్నది అనే ఉద్దేశంతో ఏదైతే ఉందో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ స్థాయిలో చర్చలు జరిగి జాతీయ స్థాయిలో ఒప్పందాలు జరిగిన తర్వాత ఈ స్టేట్ స్థాయిలో కూడా వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు భారత కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ పార్టీని స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రెండు పార్టీలే ఉండేది, చిల్లర చిల్లర పార్టీలు అదొకటి ఇదొకటి ఉండేది సార్. అయితే కమ్యూనిస్టు పార్టీకి కాంగ్రెస్ పార్టీకే యుద్ధం జరిగేది మీ గతంలో. అయితే ఈ బీజేపీ కానీ టీఆర్ఎస్ఏ కానీ ఈ చిన్న ఈ పార్టీలు మొత్తం మధ్యలో వచ్చి వారి అధికారంలోకి చేపట్టినాయి. ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చిండు, టీఆర్ఎస్ రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు జగన్ వచ్చిండు, జగన్ కూడా ముఖ్యమంత్రి అయ్యాడు ఈ కొత్తగా పార్టీ పెట్టి. అయితే ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ నుంచి విడిపోయిన వాళ్ళు మొత్తం ముఖ్యమంత్రులు అవుతారు. మీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి మీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంది కానీ దేశ ప్రధాని కాలేదు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాలేదు. దానికి వైఫల్యం ఏందో మీరు చెప్పండి సార్.
అయితే మంచి ప్రశ్న అడిగిన కామ్రేడ్. మేము ఒకటి చెప్పదలిచింది ఏంటంటే, ఈ భారతదేశంలో పెట్టుబడిదారులంతా ఎవరైతే ఉన్నారో పార్లమెంటులో కానీ చట్టసభల్లో కానీ ఎన్నిక జరగాలంటే కోటాను కోట్ల రూపాయలు ఈ ఓటర్ల కోసం ఖర్చు పెడుతూ, మరి ఓటుకు దాదాపుగా 5,000, 10,000, 20,000 ఇచ్చేటువంటి స్థాయికి ఈ పెట్టుబడిదారులంతా ఎదిగారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇవాళ మేము కూడా పోటీ చేస్తున్నాం. అయితే మేము సోషలిస్టు పద్ధతుల్లో, లౌకిక వాద పద్ధతుల్లో మేము ప్రజల్ని మమేకం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో తాత్కాలికంగా ఇచ్చేటువంటి డబ్బులకు అలవాటు పడి వాళ్ళకు ఓట్లు వేసేటువంటి స్థాయికి వచ్చినారు. అయితే ఇలా వివిధ పార్టీలు ఏవైతే మధ్యంతరంగా వచ్చిన టీఆర్ఎస్ అనుకో, లేకపోతే జగన్ పార్టీ అనుకో, వీళ్ళందరూ ఎవరైతే వచ్చిరో ఆ అసంబద్ధమైనటువంటి హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి వాళ్ళు అధికారంలోకి వచ్చి వాళ్ళ సొంత ఆస్తులు కూడగట్టుకున్నారు. సొంత ఏదైతే ఈ రాష్ట్రంలో ఏదైతే పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చినటువంటి పార్టీల నాయకత్వం కూడా వాళ్ళు సంపదని, ప్రజల సంపదని వాళ్ళు దోసుకున్నారు. అయితే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అందరికీ కూడా ఒక మాట ఏం చెప్తున్నాను చెప్పంటే, కమ్యూనిస్ట్ పార్టీ ఆ పని చేయలేక కాదు, మేము అసంబద్ధమైనటువంటి హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారం చెలాయించవచ్చు, అధికారం కొనుక్కోవచ్చు, డబ్బులు ఖర్చు పెట్టడం పెద్ద సమస్య కాదు. మేము కూడా దాదాపు వాళ్ళు వసూలు చేసినట్టు కంపెనీల దగ్గర, కర్మాగారాల దగ్గర, లేదని చెప్పాలంటే వ్యాపార సంస్థల దగ్గర ఒప్పందాలు చేసుకొని డబ్బులు తీసుకోవచ్చు. మా పద్ధతి అది కాదు. ఏదైతే పేదల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నామో మాకు ఒక సిద్ధాంతం ఉన్నది. ఆ సిద్ధాంతం రూపేణ ఏదైతే ఉందో ప్రజల్లో లౌకిక ప్రజాస్వామ్య దేశాన్ని సృష్టించాలి, సమసమాజం కోసం ఏదైతే అందరూ సమానులే, నువ్వు నేను వ్యత్యాసం లేకుండా బతకాలనేటువంటి సిద్ధాంతం కోసం బతుకుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఆ విధంగా అడుగులేస్తున్నారు.
ఇప్పుడు దేశంలోనే కాదు, రాష్ట్రాలలోనే కాదు, గ్రామీణ ప్రాంతాలలోనే కాదు, కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఇంటి మీద ఒక కాకాలింది అనుకో కమ్యూనిస్ట్ ఈ ఇంటోళ్ళ మీద, నీ ఇంటోడు నాతోటి మాట్లాడేది, మా వాళ్ళు మీతోటి మాట్లాడేదని గొడవలు పెట్టుకొని ఓరుకోరు చంపుకొని గోరీలు కట్టుకొని కమ్యూనిస్టు కాంగ్రెస్ ఫుల్ వ్యతిరేకత, ఒకరిని చూస్తే ఒకరు బగ్గు అనే చరిత్రలు ఉన్నాయి. అసలు మీరు వాళ్ళతో పొత్తు కుదుర్చుకోవడం ఏంది? మీరు కూడా స్వతహాగా పోటీ చేస్తే బాగుంటుందేమో అని జనం అనుకుంటారు. మరి మీరేమంటారు సార్?
ఏమో కామ్రేడ్, మీరు అడిగే ప్రశ్న ఏదైతే ఉందో, మేమేమంటున్నామంటే కాంగ్రెస్లో మేము విలీనం కాలేదండి, కాంగ్రెస్లో మేము విలీనం చేయలే. తాత్కాలిక ఎన్నికల వరకు మాత్రమే పొత్తు తప్పిస్తే మిగతా సందర్భాలల్లో కాంగ్రెస్ తప్పు చేసినా, మేము పొత్తున్నటువంటి కాంగ్రెస్ తప్పు చేసినా వాళ్ళ విధానాల్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లో ఉండి మేము ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కూడా హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చినప్పుడు ఆ హామీలు అమలు పరచాలని చెప్పని యుద్ధం కొనసాగిస్తాము, పోరాటం చేస్తాము. కానీ వాళ్ళతోటి పొత్తు అనేది ఏదైతే ఉందో తాత్కాలిక ఎన్నికల వరకు మాత్రమే పొత్తు, శాశ్వత పొత్తు కాదు ఇది. విధానపరంగా ప్రజలకు అన్యాయం ఎక్కడైతే జరుగుతుందో ఆ అన్యాయాన్ని వ్యతిరేకించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధంగా ఉంటారు.
అంజయ్య సార్, ఇప్పుడు గతంలో నల్లగొండ జిల్లా అంటే విప్లవాల కిల్లా, ఖమ్మంలోనే కానీ నల్గొండలోనే కానీ కరీంనగర్లోనే కానీ ఎంపీలే కానీ ఎలక్షన్ ఎమ్మెల్యేలే కానీ అత్యధికంగా జర కంచుకోటలాగా ఉండేది కమ్యూనిస్ట్ పార్టీకి. అయితే రోజంతా దిగజారినట్టు కొడుతుంది. మొన్న పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో నాకు 2 సీట్లు కానీ టీఆర్ఎస్ వాళ్ళు నడితే వాళ్ళు ఇవ్వకపోయేసరికి కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఒక సీట్ కోసం మీరు వచ్చి ఒప్పందం కాడికి కుదుర్చుకున్నారు. ఇట్లా మార్పు అనేది వస్తూ ఉంటే డౌన్ అవుతుంది ఏంది మీ కమ్యూనిస్ట్ పార్టీ? అసలు మీలో మీ పార్టీలో లోపమా, లేకపోతే నాయకుల లోపమా, మరి అన్ని టీఆర్ఎస్ వచ్చి ఉద్యమ చరిత్రలో ఏందేందో శ్రీకాంతాచారి అసలు వాళ్ళు ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు, మీరు కూడా ఉద్యమాలు చేసి ఆ ముందు పోతే 10 ఏళ్లలోనైనా సరైన నాయకుడిని ఆడ రాష్ట్ర కార్యదర్శిని ఇప్పుడు మాజీ ఎంపీపీ సురపేట రఘుపతే కానీ మీరు అంజయ్య సారే కానీ రాష్ట్ర కార్యదర్శి అయితే ఇంప్రూవ్మెంట్ అవుతుందనే ఆలోచన ఆంధ్రప్రదేశ్లోనే కానీ తెలంగాణలో కానీ నేను ఆంధ్రభూమి జర్నలిస్టుగా చేసేటప్పుడు అనుకునేవాళ్ళు జనం. అదే జర్నలిస్టులు విశాలాంధ్ర జర్నలిస్టు అంజయ్య సారే కానీ రఘుపతి సార్ జర్నలిస్టే కానీ ఆయన ఇట్లా చూస్తేనే ఆయనకు ఓటేసారు, ఎంపీపీ ఏకదమ్ములు అయిపోయారు, ఆయన రాష్ట్ర కార్యదర్శి అయితే బాగుంటుంది అంజయ్య సారే కానీ రఘుపతి సారే కానీ అనుకుంటారు జనం. మరి మీరేమంటారు సార్?
ఇప్పుడు మేమేమంటున్నామని చెప్పానంటే, ఇవాళ పార్లమెంటుకు అయినా లేదని చెప్పానంటే అసెంబ్లీలో అయినా ప్రజా పోరాటాలు చేసినటువంటి వ్యక్తులకు ప్రజలు మేల్కోవాలి. ఇవాళ కేంద్రంలో 1,50,000 రూపాయలు ఒక తలకాయ పైన 1,50,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి పెట్టింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 1,20,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి పెట్టింది. అంటే మినిమం ఇవాళ రాష్ట్రం కానీ కేంద్రం కానీ ఇలా 3 లక్షల రూపాయలు ఒక్కొక్క తలకాయ పైన ఈరోజు అప్పు తీసుకొచ్చి పెట్టింది భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ. అయితే రేపు రేపు ఏదైతే అప్పులు పెరుగుతున్నాయో, పీడించబడుతున్నప్పుడు ఈ ప్రజలంతా కమ్యూనిస్టు పార్టీలకు మద్దతు ఇస్తారు, కమ్యూనిస్టు పార్టీల వైపు నిలబడతారు. అప్పుడు ప్రజా ఉద్యమం కొనసాగిస్తాం. ఎవడైతే అధికారాలు చెలాయించి డబ్బులు సంపాదించిండో వాళ్ళందరినీ కూడా
అయితే ఇప్పుడు వచ్చే 5 ఏళ్ళలోనన్నా మీరు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎమ్మెల్యే సీటుకే కానీ ఎంపీ సీటుకే కానీ పోటీ చేసి ప్రజా ఉద్యమాలు చేసి అన్నిటిలో ఇంప్రూవ్మెంట్ అయ్యి అందరి మేధావులను అందరినీ మేధావులనే కానీ అన్ని వర్గాలకు సంబంధించిన కుల వృత్తులకు సంబంధించిన లీడర్లనే కానీ అందరినీ కూడగట్టుకొని ఓ ఉద్యమం చేసి మీకంటూ ఒక ఇంప్రూవ్మెంట్ చేసుకొని ముందుకు పోతే మీరు అన్నిటిలో ఎమ్మెల్యే ఎంపీలుగా గెలిచి ఓ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయ్యే పొజిషన్ ఇప్పటికన్నా ఉంటుందేమో అని ఆశాభావం వ్యక్తం చేస్తూ ప్రజలు, మీరేమంటారు సార్?
ఏ రోజైనా కమ్యూనిస్ట్ పార్టీలదే విజయం. ఎర్రజెండా పార్టీలు ఏనాడో ఒకనాడు ఎర్రకోట పైన ఎర్రజెండా ఎగరేస్తాం. దీనికి ఉద్దేశం ఏంటిది అని చెప్పానంటే, భారతదేశంలో బడా వ్యాపారులు అదేవిధంగా పొలిటికల్ రంగాలు ఏవైతే ఉన్నాయో పట్టి పీడిస్తున్నాయి ప్రజల్ని. ఈ ప్రజలు తిరుగుబాటు జరిగిన రోజున ఏదైతే ఉందో ఈ భారతదేశంలో ఎర్రకోట పైన ఎర్రజెండా ఎగరేస్తాం. ఈ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి స్థానాన్ని గెలుచుకుంటాం.